Bigg Boss season 8 తుస్సుమంది కానీ bigg Boss సీజన్ 7 అయితే యమరంజుగా సాగింది. ఈ సీజన్లో కంటెస్టెంట్స్ కానీ నాగార్జున హోస్టింగ్ కానీ అద్రహో అనేట్టుగానే అనిపించింది. ఇక విన్నర్ విషయంలో కూడా పల్లవి ప్రశాంత్ వర్సెస్ Amardeep Choudharyల మధ్య టాప్ ఫైటే నడిచింది. చివరికి రైతు బిడ్డ డ్రామాని పల్లవి ప్రశాంత్ బాగా వర్కౌట్ చేయడంతో అతనే విన్నర్ అయ్యాడు. బుల్లితెరపై కనిపించే రియల్ లైఫ్ రొమాంటిక్ జంటల్లో Amardeep Choudhary, తేజస్విని గౌడలు భలే క్యూట్గా అనిపిస్తారు. సీరియల్స్ ద్వారా పెరిగిన వీరి పరిచయం ప్రేమగా మారడంతో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నారు. Amardeep bigg Boss హౌస్లో ఉన్నప్పుడు బయట పెద్ద యుద్ధమే చేసింది తేజస్విని గౌడ. bigg Boss అయిపోయిన తర్వాత కూడా ఆమెపై దాడి ఆగలేదు. కేవలం మాటల దాడి మాత్రమే కాకుండా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అమర్దీప్తో పాటు ఆమె తల్లిని, భార్యను కూడా ఉరికించి ఉరికించి దాడి చేశారు. వాళ్ళ కారుని సైతం ధ్వంసం చేశారు. అయితే ఆ సందర్భంలోనూ తను నోరు మూసుకొని ఉన్నప్పటికీ ఇప్పుడు నేనేంటో చూపిస్తానని ఇండైరెక్ట్గా పంచులు వేశాడు అమర్దీప్. తాజా ఇంటర్వ్యూలో ఈ ఇష్యూపై మాట్లాడిన అమర్దీప్ బీటెక్లో తన బ్రేకప్ లవ్ స్టోరీని సైతం బయటపెట్టాడు. నా హార్ట్ బ్రేక్ అయిందంటే నా కాలేజ్ లైఫ్లోనే. బీటెక్ అయిపోయింది. మంచి నిర్ణయం తీసుకునే టైంలో ఈ బ్రేకప్ జరిగింది. ప్రేమించిన ఆమె నువ్వు వెయిట్ చేయి, నీ కోసం వస్తానని చెప్పింది. నేను చెప్పినప్పుడు ఆమె వెయిట్ చేసింది. ఆమె వెయిట్ చేయమన్నప్పుడు నేను కూడా వెయిట్ చేయాలి కదా. అలా ఆమెను నమ్మా, ఆమె కోసం ఉన్నా. కానీ తను మాత్రం రాలేదు. బ్రేకప్ తర్వాత చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశా. మందు, బాధ, రోడ్లపై తిరగడాలు ఇవన్నీ అయిన తర్వాత నా రూట్ ఇది కాదు, నాకు కావాల్సింది ఇది అని అర్థమైంది. ఇలాంటి వాటి కోసం చస్తే రేపటి రోజున మనకి పేరుంటుంది, కానీ పనికి మాలిన దానికోసం, పనికి మాలిన వాటి కోసం చస్తే కనీసం పురుగు కూడా మన వైపు చూడదని బుర్రకెక్కించుకున్నాను. ఆ తర్వాత హ్యాపీగా తేజుని పెళ్లి చేసుకున్నాను, హ్యాపీగా ఉన్నాను, ఎప్పటికీ హ్యాపీగానే ఉంటాను. వాళ్ళన్నారు, నేను పడ్డాను, నేనేంటో చూపిస్తా. నేను వాళ్ళ నోరు మూయించినా నేను నోరు మూసుకొని ఉన్న సిచ్యువేషన్ అంటే ఆ ప్రోగ్రాం bigg Boss 7. అప్పుడు వాళ్ళన్నారు, నేను పడ్డాను, ఇప్పుడు నేనేంటో చూపిస్తున్నాను, వాళ్ళు చూస్తున్నారు, ఇంకా అంతకు మించి చూస్తారు. నేను ఈ మాట అంటే ఏంట్రా నువ్వు చూపించేదని కామెంట్ సెక్షన్లో ఓ బ్యాచ్ వచ్చి కామెంట్ చేస్తారు. వాళ్ళకి చెప్తున్నా నేను చూపిస్తా అంటూ ఇండైరెక్ట్గా పల్లవి ప్రశాంత్ సపోర్టర్స్కి చురకలు వేశారు అమర్దీప్. Thanks for watching అండి. Please do like and subscribe.